మీరు ఇప్పుడు మరొక యాగం స్టార్ట్ చేశారని కూడా వింటూ ఉన్నాం. అది జూన్ 30 వరకు కూడా ఉంటుందనని వింటూ ఉన్నాము.
అవునమ్మా, అవునవును అవును.
సో ఆ యాగం లక్ష్యం ఏంటి? ఏది మనసులో అనుకుని మీరు దాన్ని చేద్దామని?
భారత భాగ్య సమృద్ధే తల్లి, అంత దేశ సమృద్ధి, 130 కోట్ల జనాభా సమృద్ధి కోరేటప్పుడు అది ఒక 45 రోజులు ఎక్కడైపోతుందమ్మా.
అదేనా? హ్మ్. హ్మ్.
అందుకే ఒక ప్రాంతం ప్రాంతం ఒక నొమాడిక్ లైఫ్ అంటారు చూడు, బోరీ బిస్తర్ బాందికి నిక్లోలాగా మూట మూట కట్టుకొని సీతారాం బాగా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో చేస్తున్నాం చెక్ పోస్ట్ పక్కనే. 6 నెలలు అయ్యాక మళ్ళీ మార్గం ఎక్కడ చూపిస్తాము మరి, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకో యజ్ఞం ఇదే ఇంకో విడత మొదలు పెడతాం. ఒక సంవత్సరం అన్నా అలా చేసి చూద్దాం అసలు ఏం మార్పు వస్తుంది సమాజంలో. నాకు జిజ్ఞాస, కుతూహలంగా ఉంది. అంటే సనాతన ధర్మం ముందుకు వెళ్ళాలి, హైందవత్వం నిలబడాలి. ఈ కాలంలో యువత అందరూ కాస్త స్థిమితంగా ఆలోచించాలి, వాళ్ళకి డిప్రెషన్స్ ఉండకూడదు. ఇలా ఈ రోజున సామాజిక సమస్యలతో పాటు హైందవ ధర్మానికి ఉన్న సమస్యలతో పాటు హైందవత్వంకు ఉన్న సమస్యలతో పాటు దేశానికి ఉన్న సమస్యలు నిర్మూలిస్తూ భాగ్యం వైపు వెళ్ళడం, ఇది కోరుకుంటూ చేస్తున్నాను.
మీ కోరిక ఓకే. నిజంగా యాగాలు చేస్తే ఫలితాలు వస్తాయంటారా?
నిజంగా చదివితే పాస్ అవుతామంటారా? ఫలితాన్ని ఆశించి చెయ్యనమ్మా నేను.
హ్మ్.
సనాతన ధర్మాన్ని నమ్ముతాను నేను, అది నమ్ముతాను కాబట్టి ఆ మార్గాన్ని ఎంచుకున్నాను.
హ్మ్. హ్మ్. మరొక్కొక్క సమస్యకి ఒక్కొక్క యాగం అలాంటిది ఏమైనా ఉంటుందా?
అలా ఉంటుంది. అలా అది మా ఇప్పుడు ప్రజలు ఉన్నారనుకో తల్లి, వచ్చిన భక్తులు, అమ్మాయి పెళ్ళవ్వట్లేదు ఒకటి ఉంటుంది, పిల్లలు పుట్టట్లేదు ఒకటి ఉంటుంది, విద్య లేట్ అవుతుంది ఒకటి ఉంటుంది, మానసిక రుగ్మత ఉంది ఒకటి అవుతుంది, వ్యాపారం ఒకటి ఉంటుంది.
ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు హోమం అంటే స్మాల్ స్కేల్, వాళ్ళకి టు the problem ఉంటుంది అక్కడికి వచ్చి అడిగితే ఎవరైనా.
అచ్చా! హ్మ్. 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 హ్మ్.
కానీ దేశం పట్ల చేసేటప్పుడు సంఖ్య తల్లి, పెద్ద పెద్ద శక్తులను సంఖ్య రూపంలో జాగృతం చేస్తాం.
హ్మ్.
అంత శక్తి జాగృతం అయ్యాక మనం అనుకున్నవి తప్పకుండా తద్వారా టైం పడుతుంది కానీ తీరుతుంది.